రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వసృష్టిని సృజించిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము వేవేల దేవదూతలచే పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని కొనియాడబడుచున్న గొప్ప దేవ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఉదయకాలము మొదలుకొని సాయంకాలము వరకు దేవా మేము చేసే పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మేము ఎక్కడికి వెళ్ళినా ఏ అపాయము, ఏ ఆటంకము, ఏ ఆపద రాకుండా మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడి తండ్రి ఇంతవరకు మమ్మల్ని రక్షించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా బిడ్డలను క్షేమంగా కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు. పరిశుద్ధుడైన తండ్రి, దినదినము మమ్మల్ని పోషిస్తూ, సంరక్షిస్తూ, రక్షిస్తూ, నీ కృప వెంబడి కృపను అనుగ్రహిస్తూ నిత్యము నడిపిస్తున్న గొప్ప దేవ స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము నాలుగవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. అవును యేసయ్య, మీ ఆత్మ తండ్రి మమ్మల్ని సృజించింది. దేవా, మీ శ్వాసము చేత మాకు జీవమిచ్చావు తండ్రి, నీకే స్తోత్రాలు. దేవా, మమ్మల్ని నీ రూపులో నీ పోలికలో సృజించి తండ్రి భూమి మీద ఉన్న వాటన్నింటిపైన అధికారమును అనుగ్రహించిన గొప్ప దేవా స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, నీకు సరి సమానముగా మమ్మల్ని సృజించావు తండ్రి, కొంచెము తక్కువ వానిగా మమ్మల్ని చేసినందుకు స్తోత్రాలు యేసయ్య. నీవు ఘనపరచబడాలి, మహిమపరచబడాలి, కానీ తండ్రి మనుషులమైన మేము కాదు. కనుక యేసయ్య మమ్మల్ని కొద్దిగా తగ్గించి తండ్రి నీ రూపులో నీ పోలికలో మమ్మల్ని చేసినందుకు స్తోత్రాలు. మమ్మల్ని అనుదినము నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను, ఇరుకు ఇబ్బందులను తొలగించండి. వారి హృదయంలో ఉన్న ప్రతి ఆలోచనను తండ్రి మీరు ఎరిగి ఉన్న గొప్ప దేవుడవు తండ్రి. అవి మంచి ఆలోచనలు అయితే వాటిని సఫలపరచండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఎంతో మంది బాధపడుచున్నారు తండ్రి. దీర్ఘకాలిక రోగాల చేత, మానసిక ఒత్తిడి చేత, మానసిక రోగాల చేత అనేక మంది ప్రభా బాధపడుతున్నారు, పీడింపబడుతున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. అది ఎలాంటి అనారోగ్యమైన తండ్రి మీరు ముట్టి స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడవు తండ్రి యేసయ్య. ఆ రోజు ప్రభా గుడ్డి వారిని, కృంటి వారిని ప్రభా పక్షవాయువు గల వారిని, కుష్టు వ్యాధి కలిగిన వారిని మీరు స్వస్థపరిచి బాగు చేసిన గొప్ప దేవుడవు తండ్రి. ఈ రోజులలో ప్రభా దీర్ఘకాలిక రోగాలతో మంచాన పడి ఎన్నో రోజుల నుండి ప్రభా బాగు పడలేక మంచాన ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, స్తోత్రాలు. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా, గర్భ ఫలము లేని దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయండి తండ్రి. వారి కుటుంబంలో సంతోషము నింపమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నిరుద్యోగంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారు చదువుతుండగా మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేయండి. వారు ఏ జాబ్కి అయితే ప్రిపేర్ అవుతున్నారో ఆ జాబ్ పొందులాగునే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నీకే వందనాలు చెల్లిస్తున్నాను దేవా. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎక్కడైతే పరిచర్య సువార్త లేదో ప్రభా, అక్కడ మీ పరిచర్య సువార్త వెలులాగున సహాయము చేయండి. మీ సువార్తికులను పంపించండి. అంత దినాల్లో ప్రతి ఒక్కరూ రక్షించబడటకు నీ కృప చూపించండి, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు. పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించమని, మా భారతదేశంలో తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రజలందరికీ సమన్యాయము జరుగులాగున వారు మంచి ఆలోచన కలిగి జీవించలాగున సహాయము చేయండి. సంక్షేమ పథకాలు ప్రభా పేదలకు అందులాగున నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి దేవా. అలాగే యేసయ్య, ఈరోజు నైట్ డ్యూటీలో, నైట్ ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాల్లో, వారి డ్యూటీలలో ప్రభా తోడై మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి దేవా. మేమును పడుకొనిచుండగా మా కుటుంబం చుట్టూ, మా బిడ్డల చుట్టూ, మా ఇంటి చుట్టూ, మా స్థలము చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి తోడై నడిపించమని తండ్రి. పడుకొనిచుండగా దుష్ట కలలు, చెడు తలంపులు, చెడు ఆలోచనలన్నింటి నీ నామములో లయపరిచి మంచి ప్రశాంతమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.